తారీఖు ఇవాళ మన కాపు కూడా అనేది విపరీతమైన కాపు కాసింది, గుత్తులు గుత్తులు కాసింది. మరి ఏ చెట్టు చూసినా కాపు అనేది చిక్కడ కాపు కాసింది. ఈ వెరైటీ ఎలా కాసింది ఏందనేది ఇప్పుడు రైతు మాటల్లో మనం విన్నాం. వేసిన తోట రైతు మీ ఇంటి పేరు ఏం పేరన్నా?
ధరావత్ రవి.
తర్వాత రవి గారి మాటల్లో మనం విన్నాము. సరే అటు చూపించి, ఆ కాయ అటు చూపించి, మాకు వెళ్ళి చూపెట్టు. ఇటు చూపెట్టు. ఇంకా ఇప్పుడు వచ్చేసి మన రైతు మాటలు విన్నాము. మీ పేరేం పేరండి?
ధరావత్ రవి.
తర్వాత రవి గారు, మీరు ఎన్ని ఎకరాలు వేసారండి తోట?
మేము 4 ఎకరాలు వేసినాం.
4 ఎకరాలు వేసారు. మీరు వచ్చేసి విత్తనాలు ఎక్కడ తెచ్చారండి?
నేను కృషి షాప్లో తీసిన.
కృషి షాప్లో వేసుకొచ్చారు. ప్రతి సంవత్సరం ఎన్ని ప్యాకెట్లు ఎత్తారండి అక్కడ మీరు?
ఒక 10 ప్యాకెట్లు కంపల్సరీ తీసుకొస్తాం ఆడ.
10 ప్యాకెట్లు కంపల్సరీ వేసుకొస్తారు మీరు.
ఒక ఎకరానికి కంపల్సరీ చేస్తాం అక్కడ.
ఓకే. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం అండి ఇప్పుడు వెంకటేష్ కృషి షాప్ అయినా మీకు?
3 సంవత్సరాల నుంచి పరిచయం. 3 సంవత్సరాల నుంచి పరిచయం.
3 సంవత్సరాలు. పోయిన సంవత్సరం ఏం పెట్టారండి?
ఈ సర్కారు పెట్టినాం.
సర్కారు 117 సర్కారు పెట్టారు.
సర్కారు పెట్టినాం.
అది సాగర్ కంపెనీదే.
సాగర్ కంపెనీ.
ఈ కొత్త వెరైటీ జాబిల్లి మీరు 4050 తీసుకోవడం జరిగింది.
జాబిల్లి.
సర్కారు పెట్టినప్పుడు ఎన్ని గంటలు అయిందండి?
సర్కారు పెట్టినప్పుడు మంచిగా అయిందండి.
కాయ చూడు, బాగా చూడు అసలు.
10 రోజులు బతిలాడితే పెట్టినిచ్చిండు ఆయన. వీళ్ళు ఒకసారి ఈ వెరైటీ గురించి మాట్లాడండి.
కాయ చూడు ఎంత బారో బాగా సరిపోతుంది.
మమ్మల్ని పట్టుకొని పోదే
చెట్టు కాడ ఆకులు కాడి కాయలే ఎక్కువ ఉన్నాయి చెట్టుకి.
అసలు కాయలు కాదు, కాయ చూడు ఎంత బారుందో. ఈ కొస్స కాయ చూడు ఎంత కొసకుంది, చూడు ఎంత బారుందో కాయ.
ఉమ్.
లాస్ట్ కల కూడా ఇంత రోగం లేదు ఈ టైం కూడా.
ఇది ఏదన్నా
తక్కువ పెట్టుబడి అన్న.
కానీ అచ్చు కొద్దిగా పెద్ద పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
నాకు సీడ్స్
పెరుగుదల ఇత్తనం ఇది.
అన్నా ఒకసారి మాట్లాడదారండి, వీడియోలు మాట్లాడదారండి. నువ్వు రా పక్కన. మీ పేరండి?
రామిరెడ్డి,
మీ పేరు? మీ పేరు?
తిగుళ్ళు వెంకటేశ్వర్లు, మాదాపురం.
గోపిరెడ్డి నాగిరెడ్డి,
మీ పేరు గారు.
నవీన్ రెడ్డి.
మీరందరూ ఈ తోట చూస్తానికి వచ్చారు. కాపు కూడా చూడండి ఎలా కాసింది ఇది. మన సన్నగానే మన తేజ రకం ఇది. మీరు తోట చూసారు కండి, ఎలా ఉందండి ఒకసారి చెప్పండి అండి.
తోట మొత్తానికి రికార్డ్ అమ్మా. ఇంత మడికి మాదాపురంలో కూడా ఇంత మాత్రం తోట కారాలే.
మహాపురం కాదు, ఇప్పుడు మేము ఎన్ని మండలాలు పోయినా ఖమ్మం జిల్లా చుట్టుపక్కల తిరిగి వచ్చినాం మేము.
మేము దాదాపు వైరా అవతల అదే ఊరు పోయినాం కదా, అక్కడ కూడా ఎట్నే డిమాండ్ ఉందని పోయినాం.
వీలున్న కాడలో పోతూనే ఉన్నాం. అసలు ఏది పెడదామనే దాని మీద ఎక్కడ ఫీల్డ్ పెట్టినా కూడా పోతూనే ఉన్నాం.
కానీ ఇంత మటుకు మాకు ఇంత మాత్రం తోట కారాలేదు.
ఎన్ని ఫీల్డ్ చూసారు మొత్తం మీరు?
ఒక చూసినప్పటికి
ఒక 10 చూసుకుంటాం,
10 చూస్తుంటారు మీరు. మీ విధంగా కాపు మీ కాపల్లో మీకు
ఎక్కడ కారాలే. ఇది జాబిల్లి విత్తనం అంట.
ఇంత జంపు లేదు కాయ.
విత్తనం కూడా నెంబర్ 1 ఉంది, తాళ్ళు లేదు. ఇక కాయ బారు సైజు సేమ్ తేజ రకం,
సెకండ్ స్టెప్ కూడా క్వాలిటీ బాగుంది.
తిరుగులేదు.
సెకండ్ స్టెప్
అసలు మొదట ఎంత ఉందో కాయ, చివరి కూడా అంతే ఉంది కాయ, అదే సైజు ఉంది.
చివరి దాకా కూడా వేసారు. మీ వచ్చింది వాళ్ళ తారీఖు ఎంత?
గుబ్బకి తట్టుకుంటుంది, నల్లికి తట్టుకుంటుంది.
ఫిబ్రవరి 17 తారీఖు ఇలా
ఇప్పుడు ఈ తరుణంలో ఇది మాత్రం ఉందంటే ఇక నల్లికి కూడా తట్టుకున్నట్టే.
18 ఇలా
ఇది
విత్తనం పెట్టుకోవచ్చు అంటారు ప్రతి ఒక్కరు కూడా.
అసలు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు కదా, మేమే
నేనైతే ముందుకు పెడతా.
మిమ్మల్ని ఆ రోజు ఎన్నిసార్లు బతిలాడా నేను?
పెట్టుకుంటాం వాళ్ళకి.
ఒక 10 దమ్ములు ఫోన్ చేసి రా రా అన్నావు, కానీ నేనే నాది రాకపోవడం నాదే పొరపాటు.
ఒక 5 ప్యాకెట్లు ఉత్తగానే తీసుకోపో అని చెప్పిన, ఉత్తగానే 5 ప్యాకెట్లు తీసుకో పెట్టాను అని చెప్పాను.
నేను చెప్తున్నా రాకపోవడం నాకు చాలా పొరపాటు. నేను అనుకున్న నాదే పొరపాటు అనిపించింది.
ఆయన 10 ఎకరాలు వేసిండు, 2 ఎకరాలు పెట్టుకున్నా కూడా వీళ్ళకి కలిసి వచ్చేది.
అవి తీసుకుని నువ్వు డబ్బులు ఇవ్వకుండా వెళ్ళేది దాని ముందు.
అంటే నువ్వు నమ్మలేదు యాక్చువల్గా. ఇప్పుడు తోట చూసిన తర్వాత ఏమనిపిస్తుంది?
వాస్తవం నా చెప్పలే, నేనై నేను తప్పు చేసుకున్నాను చెప్తాను.
పోయిన సంవత్సరం కూడా చూసినాం మేము, పోయిన సంవత్సరం కూడా ఇంతే ఉంది తోట.
Okay okay.
ఇదే ఇత్తనం ఇక్కడే మన ముఠాపురం.
ముఠాపురం మీ ఊర్లో మొత్తం ఐదుగురు వచ్చారు, ఐదుగురు కూడా బాగా కాసింది. మళ్ళీ మీ గండ్ర అనుండా కాంతమ్మ వెంకటరెడ్డి ఆయన కూడా ఎరగ కాసింది. ఈ వెరైటీ మటుకి వేసిండు.
చేసిండా?
కాంతమ్మ వీడియో కూడా ఉంది, సేమ్ చెట్టు పీకి నేను చూపించిన
పడిగా గంటల
వెంకటరెడ్డి ఆయనది.
కందుల కృష్ణారెడ్డి,
తర్వాత
బాగానే కాసిండా?
కందుల కృష్ణారెడ్డి వేసిండు.
కృష్ణారెడ్డి కూడా వేసిండు.
చిన్న చిన్నగా వ్యవహారం కాదు.
మీరు తీసుకోవాల్సింది తిక్కలవారం వేసారు, అసలు తెలియదుగా మనకి.
ప్రతి ల్యాండ్
అన్నాడు ఎన్నిసార్లు బతిలాండి వచ్చి నేను
ఒక్క రెండు ప్యాకెట్లు తెస్తుంది కొట్టు కానించి
ఊరంతా తిరగొద్దాని మాకు చెప్పొద్దా మేము అసలు అట్లా? మాకు చెప్పొద్దాను.
చెప్పేది చూడు.
చెప్పిండు.
ఎన్నిసార్లు బస్ ఆడ చెప్పు నువ్వు, ఎన్నిసార్లు బస్ ఆడ తెచ్చి నువ్వు ఎంతసేపు ఆగా నీ కోసం?
అదే ఏ నా కోసం ఆగారు, నేను వచ్చినా కూడా పావు మామూలు లేదమ్మా.
దానా ఫోటో పట్టుకుని దిగురా.
మొన్న ఎప్పుడు పోయి చేసింది ఒక్క నిమిషం ఉంటుంది.
అంతే, ఒకటే నిమిషం, ఎక్కువ చెప్పండి మళ్ళీ వాడు. ఒకటే నిమిషం.
ఎప్పుడన్నా 5 నిమిషాలు ఒక్క నిమిషం, ఒకనాడైతే 5 నిమిషాలు 3 గంటలు కూర్చోబెట్టిండు.
ఇటంటారా అమ్మ,
ఇదేనే కాదులే,
ఏ కొమ్మ చూసినా అంతే ఉంది నీకు.
ఏదంటే రికార్డే,
కరెక్ట్ తోట.
తాలు కూడా లేదు.
ఏ చెట్టుని చూడు ఎట్లా కాసిందో.
చాలా ఒక చెట్టు అని కాదు అసలు, ఏదైనా సన్న చిన్న వాతావరణం కాదు.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
అది చూడరాదు.
కాయ సైజు కూడా ఎంత మంచిగా ఉంది బారు.
కాయ బాగానే ఉంది, అన్ని బాగానే ఉన్నాయి.
బాగా సైజ్ బాగుంది.
చూద్దాం.
ఇంకో ఈ టైంలో కూడా మీకు చూడు, ఫిబ్రవరి ఇలా 18 తారీఖు 2025 చూసారు ఈ టైంలో కూడా ఎలా ఉంది తోట
అసలు కాయ ఎంత బాగా వచ్చింది,
చూడు.
అసలు ఎరగ్గాసింది.
అదే కాయ.
కావాలనిపిస్తుంది నేను కొద్దిగా.
మన ఇత్తనం ఇది యోధ 5555 గమ్ము పెట్టించి దాని చెట్టు ఉంది తెలుసా?
చలో
మన చెట్టుకి గమ్ము పెట్టేసి ఎలా ఉంటది కాపు, అలా ఉందన్న, అవునా కదా?
చలో చలో.
అసలు మామూలు కాదన్న, మామూలు కాదు.
రవన్న హ్యాపీ అన్న నీకు?
ఏ హ్యాపీ అన్న.
ఈ కొమ్మ కొంచెం ఇట్లా అన్నాను నాకు మాకు దగ్గర దగ్గర ఇది అర్థం కాదు.
కట్ చేసినావా?
అసలు పెట్టు కొమ్మ ఇట్లా అన్నాను.
అది పేరు కదా.
ఎక్కడ పెట్టినా అంతే ఉంటుంది.
తాలు.